ఆర్బీకే ఛానల్ చూస్తున్న రైతు సోదరుల స్వాగతం. నా పేరు డాక్టర్ అశోక్ కుమార్. నేను అఖిల భారత సమన్వయ వ్యవసాయ పరికర యంత్ర పరిశోధన స్థానం doctor NTR college of agriculture Bapatla నుంచి వచ్చానండి. ఈరోజు మాట్లాడుకున్న టాపిక్ వేరుశనగ సాగులో యాంత్రీకరణ ప్రాధాన్యత. వేరుశనగ సాగులో వర్షం పడిన తర్వాత దాదాపు 3 నుంచి 4 రోజులు మాత్రమే తేమ ఉంటుంది. మనం ఏమైతే వ్యవసాయం మనము విత్తనం విత్తాలనుకునే చేయాల్సిన ముందు పనులన్నీ ఆ 3 నుంచి 4 రోజులు మనం ఫినిష్ చేయాల్సి ఉంటుంది. అంటే దుక్కు దున్నడం ఒకటి, దుక్కు దున్నిన తర్వాత దాన్ని లెవెల్ చేసుకోవడం ఒకటి, లెవెల్ చేసుకున్న తర్వాత విత్తనం విత్తనం ఇవన్నీ ఆపరేషన్ 3 రోజులు చేయాల్సి వస్తుంది. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే రైతు కూలీలు తక్కువ అవైలబిలిటీ ఉంది. దానివల్ల ఏమైపోతుందంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే ఎక్కువ అమౌంట్ తీసుకుంటూ ఉంటారు. ఈ పనిని సకాలంలో చేయలేకపోతున్నాం. సకాలంలో చేయలేకపోయినట్లయితే విత్తనం మొలక విత్తనం అనేది చాలా కష్టతరంగా ఉంటుంది. అందుకని ఏంటంటే వర్షం పడిన తర్వాత ఈ 3 నుంచి 4 రోజుల్లో మాత్రమే మనం ఏమైతే పని ఉందో ఇవి అధునాతన యంత్రాలు అంటే దుక్కు దున్నటం దగ్గర నుంచి హార్వెస్టింగ్ చేసేంత వరకు ఈ యంత్రాలు ఉపయోగించడం వల్ల ఏంటంటే మనం ఈ గ్రౌండ్ నట్ను కూడా లాభసాటిగా చేసుకోవడం చాలా ఆస్కారం ఉంటుందండి. దుక్కు దున్నే పరికరాలు చూసినట్లయితే ఎంబీ ప్లవ్, సో మనకి నానుడి, సో దీనివల్ల దుక్కు దున్నుకున్నట్లయితే చాలా లోపల వరకు అంటే భూమిలో దాదాపు 30 సెంటీమీటర్ వరకు దుక్కు దున్నడానికి ఈ యంత్రం బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ పల్లప నాగలి, సో ఇది చూసినట్లయితే ఎక్కడైతే రాళ్ళు రప్పలు బురద నేలలు ఉన్నా కూడా ఈ పరికరం ఉపయోగించి మనం దుక్కు దున్నుకోవచ్చు. దాదాపుగా దీనిలో కూడా మనము 25 నుంచి 30 సెంటీమీటర్ల లోతు వరకు మనం దున్నుకోవడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి భ్రమణ నాగలి. సో భ్రమణ నాగలి చూసినట్లయితే ఒకవేళ ఇసుక నేల లేదా మెత్తటి నేలలో అయితే మనం ప్రైమరీ టిల్లేజ్ మొదటిసారి దుక్కు దున్నడానికి ఉపయోగించుకోవచ్చు. లేదనుకుంటే ఎక్కడ నల్లరేగడి నేల అయినట్లయితే దీన్ని రెండోసారి దుక్కు దున్నడానికి ఉపయోగించుకున్నట్లయితే విత్తనం విత్తడానికి చాలా ఈజీగా ఉంటుంది. దుక్కు దున్న పరికరాలు మామూలుగా మనం ఒకసారి ప్రైమరీ మొదటగా ఎంబీ ప్లవ్తో కానీ పల్లెపు నాగలతో దుక్కు దున్నట్లయితే ఏవైతే పెద్ద మట్టిగడ్డలు ఉన్నాయి వాటి పగలడానికి మనము చక్రాల గుంతకు ఉపయోగించినట్లయితే వాటి మట్టిగడ్డలు పగిలిపోయి విత్తనం విత్తడానికి చాలా ఈజీ సులభతరంగా ఉంటుంది. నెక్స్ట్ మనం కల్టివేటర్ చూసుకున్నట్లయితే ఈ కల్టివేటర్ ఒకసారి ప్లవ్తో పెద్ద పరికరంతో దుక్కి దున్నినట్లయితే పెద్ద మట్టిగడ్డలు పగిలిపోయి విత్తనం విత్తడానికి కూడా ఆస్కారం ఉంటుంది. రోటావేటర్ వచ్చేటప్పటికి మొదటిసారి దుక్కు దున్నడానికి ఉపయోగించకూడదు. ఒకవేళ మన దగ్గర ఇసుక నేల కానీ మెత్తటి నేల కానీ ఉన్నట్లయితే మనం దుక్కు దున్నుకోవచ్చు. అలాగే నల్లరేగడి నేల అయితే దీన్ని ఒకేసారి దుక్కు దున్నడం కాకుండా వేరే పరికరం చేసిన తర్వాత దీన్ని దున్నినట్లయితే పనితనం చాలా బాగుంటుంది. వేరుశనగ విత్తనానికి పరికరాలు చూసుకుందాం. మనం మార్కెట్లో చూసినట్లయితే వేరుశనగ ఇప్పటి వరకు కూడా మన ట్రెడిషనల్ ప్రాక్టీస్లో మన కూలీలు ఏం చేస్తుంటారు, రంధ్రాలు చేసిన తర్వాత ఎద్దులతో దున్నుతూ ఉంటారు, దాని వెనక మనిషి నుంచి వేస్తూ ఉంటారు. ఈ బొమ్మలో చూపిన విధంగా చూడొచ్చు. దాన్ని రెండు ఎద్దులు తగిలించి లాగించు. దీన్ని వచ్చేటప్పుడు దాదాపుగా 4 నుంచి 6 వరుసలకు ఉపయోగించవచ్చండి. సో దీన్ని ఉపయోగించి దాదాపుగా 4 నుంచి 5 సెంటీమీటర్ లోపల వరకు విత్తనం విత్తవచ్చు. ఎకరానికి 50 నుంచి 55 కేజీలు విత్తనం అవసరం అవుతుంది. దీనిలో ఏంటంటే ఎద్దులు ఉపయోగించాల్సి వస్తుంది. కానీ ఈ మధ్య కాలంలో ఏంటంటే ఎద్దుల అవైలబిలిటీ కూడా తగ్గిపోతుంది కాబట్టి ఈ పరికరం కొన్ని ఏరియాలో మాత్రం ఉపయోగిస్తున్నారు. నెక్స్ట్ ఇంకొకటి చూసినట్లయితే ట్రాక్టర్తో లాగే ground nut planter, Anantha planter అంటారు. ఇది ఆర్ఆర్ఎస్ అనంతపురం వాళ్ళు దీన్ని డెవలప్ చేస్తారండి. ఈ అనంత ప్లాంటర్ చూసినట్లయితే 8 వరుసలు ఉంటాయి. అంటే ఒకేసారి మనం ట్రాక్టర్తో నడిపేటప్పుడు 8 వరుసల్లో మనం విత్తుకోవచ్చు. 8 వరుసల్లో ప్లస్ ఇక్కడ ఏంటంటే దీన్ని ప్లాంటర్ ఎందుకన్నామంటే వరుసకి వరుసకి మధ్య సమానమైన గ్యాప్ ఉంటుంది. సిడిసిడికి మనం చూసినట్లయితే యాజ్ పర్ అగ్రానమిస్ట్ ప్రకారం 10 సెంటీమీటర్లు ఉంటే బాగుంటుంది అంటారు. అంటే విత్తనంకి విత్తనం కూడా మధ్యలో 10 సెంటీమీటర్ గ్యాప్ ఉంటుంది కాబట్టి వరుస వరుస అలాగే విత్తనం విత్తనం కూడా మనము కావాల్సినటువంటి గ్యాప్ మెయింటైన్ చేయొచ్చు. ఎకరానికి 50 నుంచి 55 కేజీ విత్తనాలు సరిపోతాయండి. దీని పనితనం చాలా బాగుంటుంది. మనం విత్తనం చూసినట్లయితే దగ్గరగా దాదాపు 4 నుంచి 5 సెంటీమీటర్ల లోపల వరకు వెళ్తుంది. సో ఈ జర్మినేషన్ కావడానికి సులభతరంగా ఉంటుంది. మన రాయలసీమ రీజియన్లో కొన్ని చోట్ల ఏమైపోతుంది, ఒకసారి తొలకరి రాదు, ఒకసారి వర్షం వచ్చేసిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ వస్తుంది. అంటే మనం ఏంటంటే ఒకసారి మనం వర్షం వచ్చిన వెంటనే ఒకేసారి విత్తనం విత్తేటప్పుడే మనం ఒక ప్లాంట్ అంటే 2 డ్రమ్ములు పెట్టుకొని కొంచెం నీరు పోసుకుంటూ వెళ్ళినట్లయితే, అంటే ఒకేసారి విత్తనం విత్తుతున్నాము, అలాగే నీరు తడిస్తున్నాము. దానివల్ల ఏమైపోతుంది, వర్షం రావడం కొన్ని రోజులు ఆలస్యమైనా కానీ తడి వల్ల ఏమవుతుందంటే జర్మినేషన్ రావడానికి కొంచెం ఆస్కారం ఉంటుందండి. నెక్స్ట్ ఇంకొకటి చూసినట్లయితే విత్తనము ప్లస్ పురుగు మందు పిచికారీ చేయడం. కొన్నిసార్లు ఏమో విత్తనం విత్తేటప్పుడు ఏమైపోతుంది, విత్తనం విత్తిన తర్వాత ఆ నేలపైన ఏమవుతుంది, కొన్ని పురుగులు అట్లాంటివి ఉంటాయండి. ఆ పురుగులు వాటిని చంపడానికి ఏంటంటే మనం విత్తేటప్పుడే పురుగు మందులు కూడా పిచికారీ అంటే బ్రూమ్ స్ప్రేతో పిచికారీ చేసినట్లయితే మనము విత్తనం ఒకేసారి పిచికారీ చేయడం రెండు జరుగుతాయి. ఇక్కడ చూసినట్లయితే ఆ పిచికారీ చేయడానికి వచ్చే దానికి పవర్ ఎక్కడి నుంచి తీసుకుంటే ట్రాక్టర్కి పీటీఓ నుంచి తీసుకుంటాము. మన ప్లాంటర్ రన్ అవటానికి ఏమన్నా మనం 3 పాయింట్ లింకేజ్ని తీసుకుంటాం. అంటే రెండు పనులు, భూమి స్ప్రేయర్తో పిచికారీ చేయడము, అలాగే విత్తనం అనేది రెండు ఒకే ట్రాక్టర్ తగిలి ఒకేసారి చేస్తున్నాం కాబట్టి ఒకే ఆపరేషన్లో విత్తడము అలాగే పురుగు మందు పిచికారీ చేయడం కూడా జరుగుతుంది. మనం గ్రౌండ్ నట్ నాటిన తర్వాత అంతర్కృషి చేయాలి. అంతర్కృషి వచ్చేటప్పటికైనా కలుపు మొక్కలు నివారించడం. కలుపు మొక్కలు నివారించడానికి వచ్చేటప్పుడు మనం ఆల్రెడీ ఇప్పుడు ముందు చెప్పుకున్నట్లుగా ఒకవేళ గ్రౌండ్ నట్ మనము వేరుశనగ కానీ యంత్రాలతో నాటినట్లయితే వాటిని అదే యంత్రాలతోటి అంతర్కృషి అంటే కలుపు నివారించడం చాలా ఈజీగా ఉంటుందండి. కాకపోతే మనం ఇక్కడ బొమ్మలో చెప్పుకున్నట్లు ట్రాక్టర్తో లాగా అంతర్కృషి యంత్రం చూసినట్లయితే దీనిలో ఏంటంటే మామూలుగా మనము ఏవైతే ట్రాక్టర్ యూజ్ చేసామో ఆ ట్రాక్టర్ టైర్లు వచ్చేటప్పుడు కొంచెం వెడల్పుగా ఉంటాయి. అందుకని అంతర్కృషి ఆపరేషన్ కోసం ఏంటంటే ఆ టైర్లు మన మార్కెట్లో వచ్చేటప్పటికి సన్న టైర్లు అవైలబిలిటీ ఉంటుందండి. అంతర్కృషి టైంలో ఆ టైర్లు కానీ మార్చి వాటిని సన్న టైర్లు ఉపయోగించుకొని మనం మీకు బొమ్మలో చూపించిన విధంగా బ్లేడ్లు ఉంటాయి. వి టైప్ బ్లేడ్ ఒకటి, అలాగే బ్లేడ్, ఆ బ్లేడ్ కానీ ఉపయోగించినట్లయితే మనము అంతర్కృషి అంటే కలుపు తీసుకు 25 రోజులకు ఒకసారి తీసుకోవడం, ఒక బ్లేడ్ తోటి 40 రోజులకు ఇంకో బ్లేడ్తో కలుపు తీసుకోవడం చాలా సులభతరం అవుతుంది. దానివల్ల ఏమైపోతుంది, కలుపు తీయడం మనము కూలీల పైన ఆధారపడి లేకుండా మనము మన అదే ట్రాక్టర్తో అదే యంత్రంతో మనం కలుపు తీసుకున్నట్లయితే సేవింగ్ అనేది చాలా బాగా జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొకటి చూస్తే వేరే డిగ్గర్ షేకర్. మన వాళ్ళు హార్వెస్టింగ్కి వచ్చిన టైంలో ఏం చేస్తుంటారంటే మామూలుగా నీళ్లు పెట్టేది మనుషులు పీకుతూ ఉంటారు. దానికి దాదాపు 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. సార్ వేరే డిగ్గర్ షేకర్ చూసినట్లయితే దానికి ముందు వి షేప్ బ్లేడ్ ఉంటాయి సార్. ఆ వి షేప్ బ్లేడ్ ఏం చేస్తారంటే మన ట్రాక్టర్తో నడిపేటప్పుడు మనం ఏం చేస్తుంటే ఆ పనిముట్లు లాగుతూ వెళ్తున్నాం కాబట్టి ఆ బ్లేడ్లు ఏమైపోతాయంటే భూమి లోపలికి వెళ్ళిపోయి మట్టిని పెకిలించేస్తుంటాయి. పెకిలించేటప్పుడు ఏవైతే ఆ చెట్లు ఉన్నాయో ఆ చెట్లన్నీ పైకి వచ్చేస్తుంటాయి. ఆ పైకి వచ్చేసిన తర్వాత వెనకాల ఒక షేకర్ ఉంటుంది. ఆ షేక్ అవన్నీ వచ్చేసి ఆ షేకర్ పైపు షేక్ అవుతుంటుంది. ఎందుకు షేక్ అవుతున్నాయంటే ఏవైతే ఆ కాయలకు కానీ వేర్లకు కానీ మట్టి ఉన్నట్లయితే ఆ మట్టి కింద రాలిపోతుంది. తర్వాత ఆ కాయలు చెట్లతో సహా వెనక్కి వచ్చి పడిపోతుంటాయి. అన్నీ ఒక వరుసగా పడిపోతుంటాయి కాబట్టి డిగ్గర్ కమ్ షేకర్ అంటాం. దీంతో మనం హార్వెస్ట్ చేసుకున్నట్లయితే ఎకరానికి ఓన్లీ 1000 రూపాయలు మాత్రం ఖర్చు అవుతుంది. అలా కాకుండా మాన్యువల్గా చేసినట్లయితే దాదాపు మనకు 5000 పైనే ఎక్కువ అవుతుంది. ఈ యంత్రం చేస్తే మనకి దాదాపు 4000 నుంచి 6000 రూపాయలు ఆదా చేసుకోవడానికి ఆస్కారం ఉంది. నెక్స్ట్ ఇంకొకటి చూసి మన గుంటక తెలుసు, దానికి ఒక బ్లేడ్ ఉంటుంది. మనం ఈ బ్లేడ్తో లాక్కు వెళ్ళేటప్పుడు ఏంటంటే ఈ బ్లేడ్ భూమి లోపలికి వెళ్ళి ఆ చెట్లు కాయలన్నింటినీ పైకి లేపే చెట్టులతో సహా పైకి లేపేస్తుంది. తర్వాత మనం ఏంటంటే వాటిని ఒకసారి కలెక్ట్ చేసుకొని గుట్ట వేసుకోవాల్సి వస్తుంది. దీంట్లో ఏంటంటే ఒక చోట గుట్ట అవ్వండి. ఇంతకుముందు యంత్రంలో ఏంటంటే అన్ని ఒక చోట ఒక వరుసగా పడిపోతుంటాయి, కానీ దీంట్లో మాత్రం ఒక వరుసగా పడవు, జస్ట్ పైకి లెగుస్తాయి. మనం వాటిని తర్వాత మాన్యువల్గా కలెక్ట్ చేసుకుని ఒక చోట గుట్టేసుకుని ఎండబెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి చూసి వేరుశనగ స్ట్రిప్పర్. మరి మనం ఈ వేరుశనగ స్ట్రిప్పర్ ఏంటంటే మనం చెట్టుల నుంచి కాయలను సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకోవడం మనకి రెండో బొమ్మలో చూసినట్లయితే మనం ఇప్పటివరకు ఏం చేస్తాం, మాన్యువల్ అలా కూర్చొని ఒక జల్లి లాంటిది ఉంటుంది, ఆ జల్లి లాంటి చెట్లు వేసి అలా కాయలు లాగుతూ ఉంటారండి. ఈ మధ్య కాలంలో కూలీలు పడేది ఎక్కువ ఉంది. అందుకని ఏంటంటే మనకి మార్కెట్లో స్ట్రిప్పర్ అనే యంత్రాలు వస్తున్నాయి. దానిలో ఏంటంటే మనం ఇలా మనము ఆ చెట్టుతో సహా పట్టుకున్నట్లయితే ఆ కాయల వరకు రాలిపోతుంటే కాయలు డ్యామేజ్ అలాంటిది ఏముండదు, ఆ చెట్ల వరకు మనం పక్కన పడేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి చూసినట్టే థ్రెషర్. మనం ఏంటంటే మామూలుగా సార్ మనం నాకు థ్రెషింగ్ కావాలి సార్ అనుకున్నప్పుడు ఏంటంటే మనకి dry powder thresher, wet powder thresher ఉంటాయి. మనం ఈ బొమ్మలో ఫస్ట్ చూసినట్టు ఇది డ్రై పౌడర్ థ్రెషర్ అండి. ఈ డ్రై పౌడర్ థ్రెషర్ ఏంటంటే మామూలుగా సపోజ్ మనము కాయలు దగ్గరతో కాయలన్నీ చెట్టులతో సహా హార్వెస్ట్ చేసాము. హార్వెస్ట్ చేసిన తర్వాత ఆ చెట్లు మొత్తం తీసుకొచ్చేసి మనం థ్రెషర్లో వేసినట్లయితే కాయలన్నీ ఒక చోట సపరేట్ అయిపోతాయి. అలాగే ఏమైనా డస్ట్ కానీ చెట్లన్నీ ఒక చోటకు వచ్చేస్తుంది. ఆ వ్యర్థాలు ఉన్నాయి కదా, చెట్లు ఆ వ్యర్థాలు మనం వచ్చే పశుగ్రాసంగా ఉపయోగించుకోవచ్చు. అలాగే మనం ఈ కాయలు, ఈ గవర్నమెంట్ కాయలన్నింటినీ మనం నీట్గా శుభ్రపరిచి మన బ్యాగులో చేసి దాన్ని స్టోర్ చేసుకోవడం ఆస్కారం ఉంటుందండి. దీని ధర చూసినట్లయితే దాదాపు 1,60,000 వరకు ఉంటుంది. అంటే ఎండిన తర్వాత మాత్రం ఆపరేట్ చేసుకోవాలి. ఇవేంటంటే ఇంజిన్తో నడిచేవి, అలా కాకుండా మనం ట్రాక్టర్ పీటీఓతో కూడా నడిచే యంత్రాలు కూడా ఉంటాయండి మార్కెట్లో. నెక్స్ట్ ఇంకొక ఇది చూసినట్లయితే వెట్ పవర్ థ్రెషర్ అండి. వెట్ పవర్ థ్రెషర్ ఏంటంటే మనం ఏదైతే ఇంతకుముందు మన చెట్లు హార్వెస్ట్ చేసిన తర్వాత ఒక 2-3 రోజులు ఎండబెట్టాము. ఎండబెట్టిన తర్వాత మనము డ్రై పవర్ థ్రెషర్లు వేసాం. ఇదేంటంటే వెట్ పవర్ థ్రెషర్ అంటే 2-3 రోజులు ఆరబెట్టాల్సిన పని లేదు. ఏవైతే పొలంలో మనం చెట్లు పీకామో ఆ వెంటనే ఇమీడియట్గా తీసుకొచ్చి థ్రెషర్లా కానీ వేసినట్లయితే మనకి ఆ పచ్చి గ్రాసం అనేది ఒక పక్కకు వచ్చేస్తుంది, కాయలన్నీ ఒక పక్కకు వస్తాయి. ఒక జల్లీలో మనం కలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఎక్కువ మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి ఆ కాయలన్నింటినీ కంపల్సరీగా ఏంటంటే ఆరబెట్టుకోవాలి. లేదనుకుంటే ఫంగస్ అటాక్ అయిపోతుంది, టాక్సిటీ వచ్చే ఆస్కారం చాలా ఎక్కువ ఉందండి. సో దీని ధర చూసినట్లయితే సుమారుగా 1,90,000 నుంచి 2 లక్షల వరకు ఉంటుందండి. ఇవి కూడా వచ్చే మనకి ట్రాక్టర్ ఆపరేటెడ్ దొరుకుతాయి, అలాగే ఇంజిన్ ఆపరేటెడ్ కూడా దొరుకుతాయండి. నెక్స్ట్ ఇంకొకటి వేరుశనగ పప్పులు వలిచి. ఇప్పటివరకు మనం ఏంటంటే హార్వెస్ట్ థ్రెషింగ్ చెప్పుకున్నాం, థ్రెషింగ్ తర్వాత చెట్టు నుంచి కాయలు సపరేట్ చేసుకున్నాం. మనకు కావాల్సింది ఏంటంటే గింజ కావాలి. అంటే గింజ తీసే యంత్రాలు చూసినట్లయితే చేతితో వలిసే యంత్రాలు ఉన్నాయండి, అలాగే మిషన్తో వలిసే యంత్రాలు ఉన్నాయి. మీరు బొమ్మలో చూసిన విధంగా చూసినట్లయితే చేతితో వలిసే యంత్రం చూసినట్లయితే ముందుకు ఒక బ్లేడ్ ఉంటుందండి. ఆ బ్లేడ్ ముందుకు వెనక్కి కదిలిస్తూ ఉండాలి. ఇవేదంటే చిన్నవి అంటే హౌస్ హోల్డ్ ఎవరైతే ఇళ్ళలో ఇంట్లో వాడుకోవడం యంత్రం బాగా పనిచేస్తుంది అంటే దీని ధర చూసినట్టు దాదాపు 4,000 రూపాయలు ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి మోటార్తో నడిపే వేరుశనగ యంత్రం చూసినట్లయితే ఈ యంత్రంలో వచ్చేటప్పటికి మనం ఈ కాయలన్నీ తీసుకెళ్ళి దాంట్లో చేసినట్లయితే దాదాపుగా మనం ఆ కాయలు అంటే కాయ మొత్తం పగిలిపోయి ఆ గింజ వరకు ఎలాంటి డ్యామేజ్ లేకుండా గింజ వరకు ఒక సైడ్ నుంచి వచ్చేస్తుంటాయి. ఏవైతే షెల్ ఉన్నాయో అవి తుక్కు తుక్కులా మెత్తగా అయిపోయి ఒక పక్క వచ్చేస్తుంటాయి. ఆ తుక్కు వాటిని ఏంటంటే మనము బ్రికెట్స్లో కానీ నీళ్ళు కాసుకోవడానికి కానీ సమ్ వేరే వేరే పనులకు మనం ఉపయోగించుకోవచ్చు. ఈ గ్రౌండ్ నట్ అన్నిటికీ మనం బ్యాగులో స్టోర్ చేసుకోవచ్చు అండి. దీని ధర చూసినట్టు దాదాపు 50,000 నుంచి 60,000 రూపాయలు ఉంటుంది. సార్ మనం కాయలు తీసుకున్నాం కదా, కాయలు వచ్చేసి కొంతమంది ఏం చేస్తుంటే కాయలను డైరెక్ట్ అమ్ముకుందాం అనుకున్నప్పుడు ఏంటంటే దానిలో కానీ ఒకవేళ మట్టి ఏమైనా ఉన్నట్లయితే దాని ధర తక్కువ పలుకుతుందండి. అందుకని చెల్లి కాయలను శుభ్రపరిచే యంత్రం ఉంది. ఈ కాయలన్నీ మనం ఒక చోట వేసినట్లయితే వాటిపైన ఉన్నటువంటి మట్టి అవన్నీ షేకర్ ఉంటాయి. దాని ద్వారా ఏమవుతుందంటే ప్లస్ అలాగే బ్లోతో ఎయిర్ని ఎక్కువ బ్లో చేస్తుంది. దానివల్ల దుమ్ము ధూళి మట్టి ఏమన్నా కాయలు కంటుకుని ఉన్నట్లయితే అవన్నీ పక్కకి వెళ్ళిపోతే మనకి నీట్గా ఉన్నటువంటి కాయలన్నీ ఒక సైడ్కి వచ్చేస్తుంది. దానివల్ల మనకు ధర ఎక్కువ పలికే ఆస్కారం ఉంటుందండి. దీని ధర చూసినట్టు దాదాపు 1,75,000. ఇవి జనరల్గా ఏంటంటే ఇండస్ట్రీస్లో బాగా ఉపయోగిస్తుంటారు. ఇవేంటంటే ధర వచ్చి వ్యత్యాసం ఎందుకు చెప్తున్నామంటే దాని యొక్క వెడల్పును బట్టి దాని యొక్క కెపాసిటీని బట్టి మారిపోతుంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి అలాగే మా యూనివర్సిటీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.